ఒకడు మీరు అమ్మే వాళ్ళ లంగాలు ఓనీలు జాకెట్లు అమ్మే వాళ్ళకి వస్తున్నాను. ఒకడు మీరు అమ్మే వాళ్ళ లంగాలు ఓనీలు జాకెట్లు అమ్మే వాళ్ళకి వస్తున్నాను. రేయ్ నువ్వు మనిషిలో గొడ్డురా. రేయ్ నువ్వు మనిషిలో గొడ్డురా. ఏంద్రా లెగుతుందేంద్ర నూరా.
ఇగో
రేయ్ ఏంద్రా లెగుతుందేంద్ర నూరా.
ఇగో
రేయ్ నేను లారీ ఎక్కను, నీ తెలుసును మర్యాద కూడా తెలు. నేను లారీ ఎక్కను, నీ తెలుసును మర్యాద కూడా తెలు. ఎడ చీపురు కట్టుకొని ఇళ్ళం తమ్ము అమ్ముకు దెంగే రకానిరు నువ్వు. ఎడ చీపురు కట్టుకొని ఇళ్ళం తమ్ము అమ్ముకు దెంగే రకానిరు నువ్వు. రేయ్ పేక్ కొరకు రక్తం తాగుతా ఇంకా గచ్చేక పైన ఉందామంటే. రేయ్ పేక్ కొరకు రక్తం తాగుతా ఇంకా గచ్చేక పైన ఉందామంటే.
లంగాలు ఆగు. ఏయ్ మొన్న 2 రోజులు బరుగొడు.
నువ్వు నేను అమ్మాను, నువ్వు చూసావు, నువ్వు చూసావురా.
లంగాలు ఆగు. ఏయ్ మొన్న 2 రోజులు
నువ్వు నేను అమ్మాను, నువ్వు చూసావు, నువ్వు చూసావురా.
బరుగొడ్లు పేలుతాయా? మాడియా తాగు. ఏంది చెరువులో దొరికొచ్చా? బరుగుడ్లు పేలుతాయా? మాడి తాగు. కూడా దొరికి రావాలి నువ్వు, ఆదివారం కూడా రావాలా? ఆగు, మాట ఆగు, చెబుతా.
నీకు నాకు మాట ఏంది నువ్వు చెప్పేదే?
మాట చెబుతా ఆగు. చూడు, గోవా చెప్పేది గోవా నుంచి లారీలో లోడ్ వచ్చింది.
ఏంది ఏమి లంగాల?
లంగాలు అమ్మే లంగాల లారీ వచ్చింది బాబాయ్, గోవా నుంచి వచ్చింది. మన పల్లెటూరులో అమ్మడానికి ఒక్కో లంగా 2000 అక్కడ. ఇక్కడ ఏమైనా 50 రూపాయలకి అమ్ముతున్నారు.
ఒకడు మీరు అమ్మే వాళ్ళ లంగాలు ఓనీలు జాకెట్లు అమ్మే వాళ్ళకి వస్తున్నాను. ఒకడు మీరు అమ్మే వాళ్ళ లంగాలు ఓనీలు జాకెట్లు అమ్మే వాళ్ళకి వస్తున్నాను.
చెప్పేది నయ్యా, యో
లంగాలు ఓనీలు జాకెట్లు అమ్మే వాళ్ళకి కనుస్తున్నాడు ఎవరు?
నీకు అర్థం కావట్లా. చూడు, 2 గంటలకి 10,000 ఇస్తారు అమ్మే వాళ్ళకి.
ఏంది ఎవరికి? ఎవరికి నాకు అవసరం లేదు.
ఇద్దరు కావాలి. యో మీ అన్నయ్య ఆడకపోయాడు.
మన ఆడికెళ్తే నీకెందుకురా? నీకెందుకురా? నీకేం పర్రా మనీత?
గోవా లంగాలంటే ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏ లంగాలు అయ్యా ఆహా దొరకతారు, ఎవడైనా దొరకతారు, పడ ఇరుగా ఎవడైనా.
అవి అందరు దొరకవు. ఆడ చెప్పేది నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
ఏ బా
బరిగొడ్లు అసలు ఏంటి దొరికొచ్చాడికి?
ఏంది నువ్వెందుకు వచ్చా?
ఆగు, చెప్పేది నువ్వు ఆగు.
నువ్వెందుకు వచ్చా?
నీళ్ళు పడతా చదువుతున్నా, మర్యాద చదువుతా నేను.
కొడతావు రే. ఏ డొక్కలో పడతావు అంబిడి కొడుకు. ఎలా
ఆదివారం సెలవు ఉండదు నీకు బరిగొడ్లు కాడా?
నాకెందుకు సెలవా? నాకెందుకు?
ఎందుకేంది బరిగొడ్లు దొరికి 2 లారీలు గంటలు అయిపోతుంది.
నాకెందుకు సెలవా? ఏ పోనా ఏ రాపో.
లంగాలు అమ్మలేవు నువ్వా?
నీ లంగాలు ఓనీలు జాకెట్లు పాకలు చీరలు అమ్మే వాళ్ళ కడుతున్నాను నేను.
ఏం మాట చెబుతున్నావు? గోవా లంగాలు అయ్యా అను.
రేయ్ నువ్వు మనిషిలో గొడ్డురా. రేయ్ నువ్వు మనిషిలో గొడ్డురా. నేను అమ్మనంటే నేను ఏ నాకు అవసరం లేదురా.
నీకు అర్థం అసలు ఈ లుంగిలు కూడా వదిలేసేస్తావు నువ్వు లంగాలు వేసుకుంటే.
నేను లంగాలు వేసి తిరిగి వాళ్ళ కడుతున్నాను నేను.
మగ లంగాలు చెప్పి నీకు ఇష్టం ఉంటే వేసుకో, నీకు ఇష్టం ఉంటే వేసుకో, లేకపోతే అమ్ముదురా.
ఏ ఎవడు రేటు యాదవా యాదవ. ఏ బాబా యాదవా.
చూడు, నేను ఇప్పిస్తా 20,000 ఇప్పిస్తా బాబాయ్.
ఏ నేను ఏ నాకు ఏ నాకు 20 35 పోరా.
యో మారి మారి
ఏ ఏంద్రి నువ్వు చెప్పేది? పోరా. ఏ పోరా అమ్మి కొడుకు. ఏంద్రి నువ్వు నాకు చెప్పేది? ఇంద్రి యాదవ యాదవ సన్నాసినాల ఏంద్ర కాళ్ళ పడతా పోరా.
ఇగో ఈ కాళ్ళ, ఇగో కాళ్ళ చెరువులో నేను పడేస్తా అంటలా, నేను పడతానని చెబుతున్నా.
కొడతా అంబిడి కొడుకు ఇంకా మర్యాద కూడా తెలా. ఎవడు రాసుకెళ్ళినా పో.
చెప్పేది నేను.
ఏ పోరా.
ఆయన ఏడకపోయాడు?
ఏనా నీకెందుకురా?
మీ అన్నయ్య ఏడకెళ్ళాడు?
నీకెందుకు మనైతే? ఏ మనైతే ఏ మాకు ఆపర్లేదు గపర్లేదు దగ్గర.
ఆదివారం మంచి బంపర్ ఆఫర్ వచ్చింది. నేను చెప్పేదిగో, మీరు నుంచోండి, నుంచోండి.
ఏ బా ఏ నేను నుంచోను అసలు బా.
యో
ఏ ఏంద్ర కదుతున్నావు? ఇంద్ర ఏంద్రా ఏంద్ర కదుతున్నావు?
లంగాలు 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 అను, లంగాలు అని చాలు.
రే ఏ పొడుతున్నాయాలనుకుంటున్నావు మర్యాద.
గోవా లంగాలు అనలేవు నువ్వా?
గోవా లంగలేదు లంగలేదు గిసారులో పోరా. ఎవడు యాదవా?
ఎప్పుడు చెప్పే లంగాలు చూసి ఎప్పుడన్నా గోవా లంగాలు చూసావా?
నాకు అవసరమా?
ఎట్టుంటాయి తెలుసు నీకా?
నాకు అవసరమా? అవసరమా?
ఏంది అసలు
నేను లంగాలు చూడాలి, ఓనీలు చూడాలి, ఈ చూడాలి, అవి చూడాలి, నాకు అవసరమా?
మరి అమ్మి ఎవడు చూడొద్దా?
నాకు అవసరమా? నాకేం పని? నేను అమ్ముతాను ఇంద్ర, నీకు చెప్పానా? నేను అమ్ముతానని.
యో గో చెప్పేది నేను, గో చెప్పేది నేను, గో
ఏంద్రా లెగుతుంది నూరా రే, ఏంద్రా లెగుతుంది నూరా రే, ఏంద్ర లెగుతుందా? డొక్కలో పడతా లాంబిడి కొడుకు.
నువ్వు ఒక్కసారి అమ్మేవనుకో అవసరమైతే ఇంకో చూడు ఇంకో లోడ్ లారీ తెమ్మంటావు నువ్వు.
ఏ నాకు అవసరం దెంగ.
అయ్యా నేను అమ్ముతానంటావు ఆదివారం ఆదివారం.
ఏ పోరా. ఏంద్ర నేను అమ్మేది నీకు అమ్మేది ఏంద్ర?
మజాక్ చేస్తున్నావు,
యాదవ ఉన్నారు యాదవ. ఈడంటే 10,000 ఇస్తా అంటే 20,000 ఇస్తా అంటే వీడికి నేను అమ్మాలంటే యాదవ పోరా.
యో గెద్దలు పట్టే మొహం కూడా నీకు అర్థమవుతుందా?
అరే పోరా రే, చెట్టు కొట్టి పిట్టున్నట్టుందరు నీ మొహం. నీ మొఖం చూసామంటారా రే, అద్దంలో
నేనా
మజాక్ చేస్తున్నావు.
ఒక్క రోజు 2 గంటలకు 10,000 ఇచ్చాడు ఎవడున్నాడు చెప్పు?
చూసామంటారు నీ యాదవ. ఎవడు కావాలరా నీ 10,000? ఎవడు కావాలరా యాదవ?
ఆదివారం ఆదివారం 2 గంటలు రా.
ఏ ఏ పోరా, నిన్ను వచ్చేది పోరా.
సరే నేను అమ్ముతారా అనుంచో
ఏ అమ్ముకో అమ్ముకో, అమ్మేవాడు ఎందుకు వచ్చారు నా దగ్గరికి? పోలాయి నా పోలాయి పోరా.
మాట చెప్పేది మాట. నీకు 10,000 ఇచ్చా, ఒక పని చేయండి, ఒక పని చేయి, 2,000 కమిషన్ నాకు.
నేనే పని చేయను పోరా, నేను చేసేంద్ర పని. ఏ నాకు అవసరం లేదు పోరా, నీకేంద్ర నువ్వు చెప్తే నేనేంద్ర యాదవన్నారు యాదవా యాదవ పోరా, నాకు అవసరం లేదు పోరా.
సరే 2,000 కూడా తీసేసుకు నువ్వే. మర్యాద చెబుతున్నారు ఇప్పుడు ఆదివారం ఆడవాళ్ళందరూ వస్తున్నారు ఇప్పుడు ఆడికి.
రే రే మరి యాదవా, నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావుట్రా? మరి యాదవా, నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావుట్రా? అందుకే ఆడవాళ్ళు చేత తన్నులు తింటాను నువ్వు యాదవన్నారు యాదవా.
నేను ఎందుకు తీసుకెళ్తాను తెలుసా?
నీ బతుకులో కుక్కలా ఎట్టండరు నీ ముఖం దాగలబాడ గడ్డం గిడ్డం మీద తిడుతున్నావుట్రా.
నీ మొహం చూస్తే లంగాలో అమ్మేవాళ్ళలాగే ఉండవు నువ్వు.
ఏ ఏ ఏ గిన్నెలు చెమ్ములు ఎమ్ముకునేవాడు ఏ ఇళ్ళలో దెంగేవాడు లాగా తిడుతున్నావు కదట్రా యాదవా.
నువ్వు వస్తావు రావా? ఆగు ఆగు, నువ్వు ఎల్ల మాకు చెబుతున్నా.
ఏ బారా, ఏ ఎలాగేం చేయమంటారా?
ఇగో చేపల చెరువులో కూడా నువ్వు బరిగొడ్లు ఎందుకు దొరికొచ్చావు నువ్వు?
నా ఇష్టం రా, నా ఇష్టం. చెరువు నీయా, చెరువు నీయా, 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 నా ఇష్టం రా.
పంచాయతీలు నీయా నీయా చెప్పు, నువ్వేం దొరికొచ్చా? చేపలు చచ్చిపోతే వెళ్ళి వాళ్ళకి చెప్పి కేసు పెట్టింది నీ మీద, కేసు పెట్టిస్తా.
చచ్చిపోతే డబ్బులు కడతాం. ఓ పెట్టుకో ఏ బాబాయ్ పెట్టుకో.
మర్యాదకు వస్తావా రావా?
ఏ రాను రాను, ఏం చేస్తావు రా?
చెప్పేది నువ్వు లంగ చూడు, గోవా లంగాలు
రే ఏ గోవా లంగలేదు ఓనీలో పోరా యాదవా.
ఆడవాళ్ళు వస్తున్నారు ఆడికే.
ఏ వస్తే తెచ్చుకోరా ఆడోళ్ళ.
ఇగో సరే పని చేయి, ఓ పని చేయి.
రేయ్ రేయ్, నేను లారీ ఎక్కను, నీ తెలుసును మర్యాద కూడా తెలు.
ఏయ్ నువ్వు పైకి లారీ ఎక్కి దించు.
నేను లారీ ఎక్కను, నీ తెలుసును మర్యాద కూడా తెలు. గచ్చేతలు తన్నులు తింటావు మర్యాద తెలు.
ఇప్పుడు ఆ రెండు ఇగో
రేయ్ రే యాదవా, యాదవేశాలు బాగా నా దగ్గర రావద్దంటే వస్తావేంద్ర యాదవ నాకు యాదవా.
ఇప్పుడు వెళ్ళిపోతే లారీలు వెనక్కి తిరిగి వెళ్తే ఎంత లాస్ వచ్చింది?
వెళ్ళిపోని వెళ్ళిపోని, నేను దమ్మన్నా నిన్ను లారీలు నేను దమ్మన్నానా?
ఏ చెప్పేది వింటావా?
ఏ పోరా.
యో మా పంచాయతీలో ఇద్దరు ఉన్నారయ్యా మీరా?
ఏ ఇద్దరు కాదు, మేము ఉండవురా.
చెప్పేదేనో యో మర్యాద చదువుతుంది.
ఏ చెయ్యి బాగా ఒట్టు ఒట్టు మీద చేయొచ్చు పడిపోతాం.
ఏమన్నాడు చెప్పా, ఆయన ఏమన్నాడు పదా.
నేను రాను.
నువ్వు అసలు బరిగొడ్లు ఎందుకు దొరికొచ్చు లోపలికి ఈ చేపల చెరువు?
ఏ నా ఇష్టం రా, నా ఇష్టం, నా ఇష్టం రా.
ఎవో ఇప్పుడు చదువుతున్నా ఇక మర్యాద చదువుతున్నా ఇక
ఏ నా ఇష్టం రా, నువ్వు రే. ఏ ఏంద్ర నువ్వు చెప్పేది నాకు? రే ఏంద్రా ఏంద్ర కక్కుతున్నావు ఏంద్రా? ఏంది నోరు లగత్తున్నా?
జాకెట్లు ఉక్కులేసి వాళ్ళలాగా ఉండవు.
ఏ నేనా? అరే పందికొక్క మొహం నాయాల. ఎడ చీపురు కట్టుకొని ఇళ్ళం తమ్ము అమ్ముకు దెంగే రకానివ్వరు నువ్వు. ఎడ చీపురు కట్టుకొని ఇళ్ళం తమ్ము అమ్ముకు దెంగే రకానివ్వరు నువ్వు.
నేనా? అయితే నువ్వు పప్పు చెక్క అమ్మేలాగా ఉండవు.
ఇల్లు చేసి చీపుర్లు అమ్ముకునే రకం రా.
అది మన ఊర్లో పప్పు చెక్క అమ్ముతారు చూసావా ఎత్తుకొచ్చి.
ఏరా మన ఊరు ఎవడు? నీది నాది నా ఊరు అంటారా యాదవ.
అవును పంచాయతీ ఒకటే పంచాయతీ.
అరే ఏ ఎవరు నువ్వు? ఎవరు దొంగ రసకెళ్ళి ఎవడు దొంగ నాయాలు నా పడితే యాదవా.
సరే నాకు వద్దు కానీ ఇదంతా చెప్పేది. ఇగో ఈ 20,000 చూడు, మీ ఇద్దరికి 20,000.
ఒంటి మీద చేతితో కొడతా నేను.
డబ్బులు వద్దా?
ఎవరు నాకు వద్దు బా.
డబ్బులు కావాలొద్దు నీకు? నేను అడ్వాన్స్ తీసుకున్నా.
తీసుకో.
8,000 రూపాయలు వస్తారా?
ఎవరికిస్తావు? ఎవరికిస్తావురా?
ఏంది నీకు 8,000 ఇస్తా.
ఎవరికిస్తావు? నాకు అవసరం లేదు బా.
ఏ లంగా లంగా లంగాలు అనలేవు నువ్వు?
లంగా లంగా లంగాలు అంటే నువ్వు దెంగుతో మేము పోతావురా పూకునా కొడక. లంగా లంగా లంగాలు అంటే నువ్వు దెంగుతో మేము పోతావురా పూకునా కొడక.
ఎంత?
లంగా లంగాలని మేము అమ్మితే నువ్వు దెంగుతో వెళ్తావు.
2,000 నేను తీసుకుంటుంది. 2,000 నా కమిషను.
ఏడ గోవా నిందే సెంటర్ లారీలో అమ్ముకో, దూరం పోరా యాదవా.
ఇప్పుడు నష్టం వచ్చిందని నువ్వు ఇస్తావా?
నాకేం ఎవరు రమ్మన్నాడు నిన్ను? రే నీకు ఇచ్చేంద్ర నేను రాను పోరా.
నువ్వు ఇస్తావా నష్టం వస్తే? ఇప్పుడు లారీ వెనక తిరిగి నేను చదువుతున్న బరిగొడ్లు మొత్తం అమ్మేస్తా, మీ బరిగొడ్లు అమ్మేస్తా.
ఎవరిరా? ఎవడు ఎందుకు అమ్ముతా? ఎందుకు అమ్ముతా?
మరి ఎందుకేది? మరి జనం కావాలిగా.
ఎందుకు అమ్ముతారా? ఎందుకు అమ్ముతారా?
చెప్పేది నేను, మొత్తం 10 మంది కావాలి.
వర్షాలు అమ్మిడి కొడుతుంది నా బరి కొడుతుంది. నీకేం పనిరా?
10 మంది కావాలి నాకంటే.
10 మంది దగ్గర ఒక్కడు కూడా ఆడిపో, నీ దిక్కు లేకుండా పో.
సరే నువ్వు పని చేయి, నువ్వు వెళ్దాంపా, ఎవరన్నా తీసుకురా, అమ్మేమని తీసుకురా, నీకు లాగా తీసుకురా.
నేను రాను. నాకు లాగుండేది ఏంద్రా యాదవా? నేనేమో నీకులాగా యాదవలా కానొస్తున్నాడు రా యాదవా. ఎవరు సన్నాసి నాయాలి? ఎవరు యాదవా?
ఆడైతే తిట్టకూడదు, తిట్టకుండా అమ్మాలి నువ్వు.
ఎవరు నువ్వు? నేను అమ్మేదా?
తిట్టకుండా లంగాలమ్మో.
ఏ పోరా, నీ లంగాల అమ్మేదేంద్రా?
యో రే చూడు, ఈ వారం లంగాలు తెస్తా చూడు మాట, వచ్చే వారం జాకెట్లు కూడా తెస్తాం.
పోరా, ఏ పోరా, ఏ తెచ్చుకో, అమ్ముకో.
నువ్వు అమ్మితే యో నువ్వు ఏడకి వెళ్ళొద్దు చూడు.
నేను అమ్మను, నాకు అవసరం లేదు. బాబు
ఆడ
ఆడికి వెళ్ళొద్దంటే నీ చుట్టూ నేను తిరిగేవాడు.
మన పంచాయతీలో
వర్షాల అంబిడి కొడుకు నేను తిరిగేదందరు నీ చుట్టూ పోరా అంటుంటే, వర్షాల అంబిడి కొడుకు నేను తిరిగేదందరు నీ చుట్టూ పోరా అంటుంటే ఎవరు నువ్వు? చెరువులు కాడకొచ్చి ఏడకొచ్చి గాంధీలో అంత మొహం ఎవరురా?
మెంటల మొహం కూడా.
ఎవరు మెంట మొహం ఏందిరా?
నువ్వు ఎట్టున్నా నువ్వు
నేను ఎట్లున్నాను? ఎట్లున్నాను రా?
ఎట్టున్నా చెప్పు నువ్వు.
మగోళ్ళలాగా ఉన్నాను రా యాదవా.
నువ్వు వెళ్దాం పా, ముందు పా. ఏయ్ బరిగొడ్లు తోలేసి బయట తోలుపా.
ఏ నీకు నాకేం పోరా పోరా. ఏ ఎందుకు తోలాలరా? ఎందుకు తోలాలి? ఎందుకు తోలాలి?
మరి లంగాలు కడపా.
నేను రాను, నేను రాను, నేను రాను పో.
సరే నేను మేపిస్తా బర్రెల్ని. 2 గంటలు అంటే
పేగులు పడతాయి నీకు, పేగులు కింద పడతాయి పొడుతా కడతా లంబిడి కొడుక.
ఎవడెత్తాడు నీకు 10,000?
నాకు అవసరం లేదు బా.
ఎవడెత్తాడు 10,000?
ఏ నాకు అవసరం లేదు బా.
నువ్వు అవసరం లేదా?
ఏ అవసరం లేదు బా.
సరే బరిగొడ్లు బయట తోలు బయట.
ఏ ఎవరు నువ్వు తోలమంటే నేను తోలేదురా. ఏ పోరా.
నీళ్ళలోంచి బయట నీళ్ళలోంచి బయట తీ అన్నా.
రే ఏ రే మర్యాద కాదు.
ఏ కాకిలమ్మే కూడా, కాకిలమ్మే కూడా నీకు మంచి అవుతుంది అర్థం కాదు నీకా?
నువ్వా ఏ పోరా యాదవా, యాదవ నాయాల. రేయ్ పేక్ కొరకు రక్తం తాగుతా ఇంకా గచ్చేపు పైన ఉండవంటే. రేయ్ పేక్ కొరకు రక్తం తాగుతా ఇంకా గచ్చేపు పైన ఉండవంటే మర్యాద.
నువ్వా? నువ్వు కొడుకు చేతి పడకపోతే అప్పుడు అడుగు.
ఏం చేస్తావా?
నువ్వు నా మీద చెయ్యి చదువుతా, నీ వ్యవహారం తెలుస్తా.
గట్టిగా గట్టిగా నువ్వేం చేస్తావు పోరా.
నువ్వు ఎలమగా
ఏయ్ ఏయ్ దగ్గరకు వచ్చి కొడతా నిన్ను, మర్యాద కొడదు రా ఏలు.
చెప్పేది మర్యాదగా. నేను వెళ్తాం కాదు, మాట చెప్పేది నువ్వు.
ఏ బా నీకు నాకు మాకేంద్రా? రే ఏ ఏ నువ్వు చేస్తే తినేదేంద్రా?
అరగంట ఉండి చెప్పేదను.
నువ్వు చేస్తే తినేదేంద్రా యాదవా?
ఎవడు చదువుతుంటా నువ్వు?
ఎవడు ఈడాడో ఏడో ఏడో ఇలా పిల్లులు పట్టుకుని అమ్ముకొని తినే రకం రా ఇది.
ఎవడు చదువుతుంటా చెప్పు. అసలు నేను తింటున్నాగా, నేను తింటున్నాగా పిల్లు పట్టుకొని లంగాలు అమ్మలేవు నువ్వా?
ఎవరు నువ్వు? నేనా? నేను లంగాల మీద కదా, నేను లంగాల మీద.
లంగాలు అమ్మలేవా? మన ఊరు నీలాగా ఉన్నాడు లంగాలు ఎత్తుకొచ్చినాడు.
ఎవరు యాదవా? ఆడోడు నీ దగ్గర నీకు దూదేకులు యాదవ రా సన్నాసిన వెళ్ళాడు.
ఏయ్ మర్యాద చెప్పు, నువ్వే కదా అమ్ముతుంది పక్క ఊరు ఎత్తుక లంగాలు.
ఏ పోరా రే. ఏయ్ ఏయ్ నువ్వు చూసా? నువ్వు చూసావా?
లంగాలు ఆగు. ఏయ్ మొన్న 2 రోజులు బరిగొడ్డు లంగాలు ఆగు.
నువ్వు నేను అమ్మానా? నువ్వు చూసావు? నువ్వు చూసావురా? నువ్వు నేను అమ్మానా?
ఏయ్ మొన్న 2 రోజులు బరిగొడ్డు, మొన్న 2 రోజులు బరిగొడ్లు కట్టరాలేదు నువ్వు.
నువ్వు చూసావు? నువ్వు చూసావురా? నువ్వు చూసావురా? అంబిడి కొడుక నా ఇష్టం వస్తే వస్తా, పోరా నువ్వు.
లంగాలు అమ్ముతాకి వెళ్ళావు నువ్వు? నువ్వు లంగాలు అమ్ముతావా?
ఏ పోరా, నేను అమ్మరా, అమ్మను పో, అమ్మను.
అమ్మవా? అమ్మవా? సరే లాస్ వస్తే ఏం చేస్తా?
లాస్ వస్తే అమ్ముకో, నేను వేయను, నాకేం సంబంధం?
డబ్బులు ఇస్తావా? ఈ పోతే బరిగొడ్డు తోలు బయట అసలు ఆగు, బరిగొడ్డు తోలు బయట తోలు.
ఏయ్ ఉన్నారా కొడతాను,
ఈ ఇగో
బరి దగ్గరకు వస్తే కొడతాను అందరు కొడుకు నేను.
సరే నువ్వు అయిపోయావు ఇప్పుడు చదువుతున్నా. తోలే బయట తోలు, ఆ నీళ్ళని తోలు బయట తోలు.
అయిపోయిందిరా. ఏ పోరా, ఏ సోను,
ఏయ్ చెరువులోంచి బయట తీ ముందు బర్రెలు.
ఏ పోరా పో,
యో
ఏంద్రా ఏంద్రా,
నీకు ఉంది ఇగో చదువుతున్నా.
ఏ ఏంద్రా రే రే.
రోడ్లు ఏమంటే తారు ఎరువులా ఉండవు.
అబ్బా ఈడు ముఖం చూడురా, పెడుతున్నట్టుందా? పెడత ముఖం కూడా.
సరే ఎన్ని వద్దయ్యా.
రే పోరా, రే పోరా, పెడత ముఖం కూడా.
సరే నువ్వు రావద్దు, మీ అన్నయ్యని తీసుకురా, మీ అన్నయ్య ఏమన్నా చెప్పు.
మనైతే నీకేం బరా, మనైతే నీకేం?
ఆయన చేత అమ్మిస్తా నేను, నీకు కమిషన్ ఇస్తాను.
ఏ నాకు అవసరం లేదు పోరా నీకు.
యో.